బిహార్ అసెంబ్లీ ఎన్నికల రెండో దశ పోలింగ్ ముగిసింది. సాయంత్రం 6 గంటల వరకు అలాగే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 20 జిల్లాల్లోని 122 స్థానాలకు ఈ దశలో పోలింగ్ జరిగింది. మరిన్ని వివరాలు చూద్దాం.
బీహార్లో రెండో విడత అసెంబ్లీ ఎన్నికలకు పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం నుంచే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు భారీగా తరలివచ్చారు. పోలింగ్ ముగిసే సమయానికి ఓటింగ్ భారీగా నమోదైనట్లు తెలుస్తోంది. పోలింగ్ సమయం ముగిసినా క్యూలో నిలబడిన వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. రెండో దశలో భాగంగా 20 జిల్లాల్లో 122 నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. కాగా రెండో దశ బరిలో 1302 మంది అభ్యర్థులు ఉండగా దాదాపు 3.7 కోట్ల ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. 45,000కు పైగా పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. చివరి విడత ఎన్నికల్లో 53 నియోజకవర్గాల్లో బీజేపీ, 44 చోట్ల జేడీయూ, 15 చోట్ల ఎల్జేపీ, హెచ్ఏఎం 6 చోట్ల, ఆర్ఎల్ఎం 4 చోట్ల సీట్లలో పోటీ చేశాయి. మహాగఠబంధన్లో ఆర్జేడీ 71, కాంగ్రెస్ 37, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ 8, సిపిఎంఎల్ 6, సిపిఐ 4, సిపిఎం ఒకచోట పోటీకి పార్టీలు బరిలోకి దిగాయి. 6 సీట్లలో ఆర్జేడీ, కాంగ్రెస్, వీఐపీ, సిపిఐ పార్టీలు స్నేహపూర్వక పోటీలో ఉన్నాయి. మరోవైపు ఢిల్లీ పేలుడు నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. అంతర్జాతీయ సరిహద్దులను 72 గంటల పాటు మూసివేశారు. బీహార్ రెండో దశ పోలింగ్లో పలువురు ప్రముఖులు ఉత్సాహంగా ఓటు వేశారు. జనసురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బీహార్లో మార్పు కోసం ఓటు వేయాలంటూ పిలుపునిచ్చారు. పూర్నియా స్వతంత్ర ఎంపీ పప్పు యాదవ్, మాజీ ముఖ్యమంత్రి జీతన్ రామ్ మాంఝీ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జేడీయూ నేత విజేంద్ర యాదవ్, లేసీ సింగ్, బీజేపీ నేతలు ప్రేమ్ కుమార్, రేణుదేవి, నీరజ్ బబ్లు వంటి మంత్రులు, అభ్యర్థులు కూడా పోలింగ్ బూత్ల వద్ద కనిపించి ఓటు వేశారు. ఈ ప్రముఖుల ఓటింగ్ ఓటర్లో ఉత్సాహాన్ని నింపింది. మరోవైపు బీహార్లో ఓటింగ్ రికార్డు స్థాయిలో జరగాలని ఓటర్లకు ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు పిలుపునిచ్చారు. తొలి దశలో జరిగిన ఓటింగ్ కంటే అత్యధికంగా పోలింగ్ నమోదు కావాలని ఆకాంక్షించారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు విలువైనదని, ప్రతి ఒక్కరూ తమ హక్కును వినియోగించుకోవాలని కోరారు. కాగా మొదటి దశలో బీహార్ రాష్ట్ర చరిత్రలోనే అత్యధికంగా 65.08% పోలింగ్ నమోదైంది. రెండో దశలో కూడా ఆ దిశగానే నమోదవుతోందని అంచనా వేస్తున్నారు. బీహార్ రెండో దశ పోలింగ్ సాయంత్రం 6 గంటలకు ముగిసింది. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ మహాగఠబంధన్ మధ్య హోరాహోరీగా పోటీ నెలకొంది. మరి బీహార్ ప్రజలు ఎవరికి పట్టం కడతారో నవంబర్ 14న తేలనుంది. Bureau report, Doordarshan news.